ఈరోజు మా గిరిజన ప్రాంతానికి ఒక సంస్థ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు, అంటే మా ట్రైబల్స్కి హెల్ప్ చేయడానికి. సో ఈ రోజు అయితే ఇక్కడ డీటెయిల్స్ రాసినారు. ఒక రోజు వచ్చి మా ట్రైబల్స్కి అయితే హెల్ప్ చేస్తారు. అసలు వీళ్ళ సంస్థ ఏంటి ఇప్పుడు అడుగుతా. మీ ఫౌండేషన్ పేరేంటి?
SHUBHI SAHAYA SERVICE.
SHUBHI SAHAYA SERVICE. ఎక్కడి నుంచి వచ్చినారు?
మంచిర్యాల నుంచి వచ్చినాం మేము.
మంచిర్యాల నుంచి వచ్చినారు. ఏమైనా చెప్పండి మీ ఫౌండేషన్ గురించి. అంటే మీరు ఇంతకుముందు ఏ ఏ విలేజ్కి వెళ్ళి?
మేము ఇక్కడ చుట్టుపక్కల చాలా గ్రామాలే తిరిగినాం. ట్రైబల్ ఏరియాస్ మన దేవపూర్ సైడ్ ఒక 3-4 విలేజెస్కి, అటు లక్షెట్పేట సైడ్, పాత తిరుమలపురం, కొత్త తిరుమలపురం, లక్షెట్పేట దగ్గర తలమల అని ఉంది అక్కడ, హాజీపూర్ దగ్గర కోలంగూడ, ఇక్కడ రోంపల్లి దగ్గర ఉన్న కోలంగూడ, పూనాగూడ, కుర్రేగాడి దగ్గర. ఏం చేస్తామంటే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం గిరిజనులతోని జరుపుకుంటాం అన్నమాట. వచ్చి వీళ్ళకి బెడ్షీట్స్, చేపలు, ఇంట్లో సామాను, బియ్యము, కొన్ని బట్టలు ఇవన్నీ ఇచ్చి కొన్ని విషయాలపైన అవగాహన కూడా కల్పిస్తాం. అంటే కుటుంబ నియంత్రణ కోసం చెప్పడం, పరిశుభ్రత కోసం చెప్పడం, విద్యా విలువలు, ఇట్లాంటి అన్నిటి కోసం వాళ్ళకు కొంచెం అవగాహన కల్పించి పిల్లల్ని కూడా మంచిగా చదివియాలి అని చెప్పి చెప్పడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి చేస్తాం. అంటే 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి చేస్తాం. జూన్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి చేస్తాం. ముఖ్యంగా అయితే మేము ఈ డిసెంబర్ న్యూ ఇయర్ అనేది ఎప్పుడైనా కూడా డిసెంబర్ 31 రోజు ఇక్కడికి వచ్చి ట్రైబల్ వాళ్ళ దగ్గరకు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట.
ఈ రోజు అయితే గీసిగూడ విలేజ్కి వచ్చినారు. మండల్ తిర్యాని, జిల్లా కుమ్రంభీం ఆసిఫాబాద్.
మేము అంత దూరం నుంచి రావాలి కదా, మంచిర్యాల నుంచి రావాలి కదా.
అది ఫోన్ నెంబర్ ఇస్తే దేవుళ్ళు ఊరికి వస్తున్నాయంటే చెప్పచ్చు. దానికి ఫిక్స్ డేట్ ఉండదు కదా. ఆ డేటు సంవత్సరం సంవత్సరం ఆ డేట్ చేసుడే.
అంటే మేము ఓకే, అర్థమైంది. మీరు నాకు తెలిసి ఎక్కువ 31 తారీఖు, 30 తారీఖు చేస్తుంటారు.
ఆ లోపు చేస్తారు.
ఆ 2 రోజులే ఎక్కువ చేస్తారు. మరి మేము వచ్చిన రోజు
ఒక్కొక్కరు ఏంటంటే ఇప్పుడు అమాస అయితే పూర్ణం దాటి స్టార్ట్ అవుతాయి, మళ్ళీ అమాస దాటి ఉంటుంది.
అంటే మేము ఇప్పుడు వచ్చిన రోజు ఇక్కడ మీకు హడావిడి ఉంటే మాకు ఇబ్బంది కదా.
అవును.
ఎందుకంటున్నామంటే మేము ఇప్పుడు మంచిర్యాల నుంచి వస్తాం. మేము ఈ చూసిర్రు కదా ఎట్లుందో రోడ్ ఇదంతా. మేము ఒక ట్రాలీ మాట్లాడుకొని అందులో సామాన్ అంతా తీసుకొని మీకు ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తాం, ఇక్కడ భోజనాలు కూడా పెడతాం మేము.
ఆ రోజు ఖాళీగా ఉండాలి మేము.
మీరు ఊరోళ్ళు అందరూ ఉండాలి.
ఇక మీరు దాకా దేవుళ్ళు ఇటు ఊరికి వచ్చినాయి అనుకో, ఇక మేము దేవుళ్ళ మీద పడతాం, మీరు వచ్చినప్పుడు ఇట్లనే వస్తారు పోతారు.
ఖాళీ రోజులు
ఇంక ఎన్ని గోళ్ళ దాది లెక్క అంచనా?
అంచనా చెప్తే దాన్ని బట్టి మనం ఒకటి అనుకోని
ఇది నెల, నెక్స్ట్ నెల సెట్టింగ్ అవుతుంది.
ఇది నెల ఇది పున్నమిని గోళ్ళ
29, 30, 31 ఈ 3 రోజులలో అయితే మాకు కరెక్ట్ ఉంటుంది మాకు రావడానికి కూడా.
30 తారీఖు అంటే ఈ నెల అయిపోతుంది కదా. అమ్మ దగ్గర వస్తుంది, పున్నమ దాటుతుంది, పున్నం దాటి వెళ్ళి స్టార్ట్ చేస్తారు. ఒక 5-6 రోజులు అయితే దేవుళ్ళ అవుతుంది.
ఇప్పుడు ఈ నెల అయితే ఏం లేదు కదా.
ఒకసారి నేను వచ్చి కనుగొంటా, 27, 28 తారీఖు నాడు వచ్చి కనుగొంటా.
కనుక్కుంటారా మీరు?
కనుగొంటా, కనుగొంటా. అంటే ఇక్కడ దేవుళ్ళు ఉంటే మీకు మళ్ళీ చెప్తా దేవుళ్ళు ఉన్నాయి.
కరెక్టే, కానీ మాకు యాక్చువల్గా డేట్ ఫిక్స్ ఉంటుంది. ఎందుకంటే మేము ప్రిపేర్ అయ్యి ఉంటాం, అన్ని సామాన్ అంతా కొనుక్కుంటాం. మేము డేట్ అనౌన్స్ చేసి, అంటే దాన్ని కొంచెం సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేస్తాం. డేట్ అనౌన్స్ చేసి అన్ని చేసి దాన్ని తారుమారు చేయలేము కదా. అట్లా మళ్ళీ మేము అందరం లీవ్స్ పెట్టుకొని రావాలి అందరం.
మీ అంటే మీ గెస్ ఎప్పుడు ఉంది మీకు?
మేమైతే 29th నుంచి
31st వరకు 3
3 రోజులు ఏదో ఒక రోజు.
మాకు చెప్తే మేము ఆ డేట్ ఫిక్స్ చేసుకోవచ్చు.
మీ గురించి చేస్తున్నాం కాబట్టి మాకు ఒక రోజు మీరు.
కానీ వాళ్ళు ఆ 3 రోజులు దేవుళ్ళు ఉంటే అది.
నువ్వు ఆ మూడు డేట్లలో నువ్వు ఒక ఫస్ట్ డేటుకు వచ్చిపోవాలి నువ్వు, అంతే. ఫస్ట్ డేటుకు వస్తే మళ్ళీ సెకండ్ డేటుకు రావచ్చు.
25కి వస్తా, ఇక్కడికి వచ్చి కనుగొంటా. అంటే ఫస్టే అంటే దేవుళ్ళు ఇలా ఉన్నాయి లేవు.
మేము ఆల్రెడీ ఒక డేట్ అనౌన్స్ చేసుకుంటాం, అట్లా అదే రోజు వస్తాం కదా అట్లా.
ఏ డేట్?
20 వరకు.
ఆల్రెడీ మనం అందరికి చెప్పేటప్పుడు 20 వరకు అని అంటాం. అయినా మేము వెళ్ళిన ప్రతి విలేజ్లో వాళ్ళు ఎప్పుడైనా 30, 31 తారీఖు ఆ డేట్లలోనే వేసుకుంటాం.
సరే.
మేబీ మీది కూడా అదే టైం.
మీ ఫిక్స్ అయిన డేటుకి రండి, దేవుళ్ళు ఉన్నా కానీ అట్లా ఏం లేదు అంతా. కానీ ఒకవేళ ఇక
మేము ఇక్కడ ఎక్కువసేపు కూడా
సరే సరే.
పోతే
అటు పోతే ఇబ్బంది. ఊళ్ళో ఉంటే ఏం కాదు, జమ అవుతారు.
టైం ఎంత అవుతుంది?
ఊళ్ళో ఉంటే జమ అవుతారు, కానీ గంగ స్నానంకి పోతే జమ కారు.
మేము అసలు సగం ప్రోగ్రామ్ ఇప్పటికి మా వాళ్ళు వంట వండేస్తారు, మీకు భోజనాలు పెట్టి మీకు సామాన్ ఇచ్చి మేము రెండింటికల్లా మేము ఇక్కడ నుంచి బయలుదేరుతాం. మధ్యాహ్నం రెండింటికల్లా బయలుదేరుతాం. ఎందుకంటే ఈ రోడ్ అంతా చీకటి అయిపోతుంది, బాగోదు, వెళ్ళడానికి ఉండదు. సో అందుకని మేము వెళ్ళిపోతాం.
సరే సరే.